Hi viewers, welcome to Mega nine T V box office. Pan India star Prabhas వరుసగా సినిమాలు చేస్తున్న విషయం తెలిసిందే. అయితే sensational director Sandeep Reddy Vanga direction లో స్పిరిట్ మూవీని ఎప్పుడో అనౌన్స్ చేశారు. కానీ ఇంతవరకు సెట్స్ పైకి రాలేదు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. ఈ క్రేజీ కాంబో అనౌన్స్ చేసినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు ఈ సినిమా సెట్స్ పైకి వస్తుందా అని డార్లింగ్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, కామన్ ఆడియన్స్ సైతం ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈ క్రేజీ పాన్ ఇండియా మూవీలో మంచు విష్ణు నటించనున్నాడని టాక్ వినిపిస్తుంది. ఇది నిజమేనా? స్పిరిట్ ఈ పాటికే సెట్స్ పైకి రావాల్సింది. కానీ ప్రభాస్ the Raja Saab, fauji సినిమాల షూటింగ్ లో బిజీగా ఉండడం వలన కుదరలేదు. మరో విషయం ఏంటంటే సందీప్ రెడ్డి వంగ ఈ సినిమా షూటింగ్ చేస్తున్నప్పుడు మరో సినిమా షూటింగ్ చేయొద్దని, ఇది కంప్లీట్ అయ్యేంత వరకు దీనిపైనే ఫోకస్ పెట్టాలనే కండిషన్ పెట్టాడట. దీనికి ప్రభాస్ కూడా ఓకే చెప్పాడట. అందుకనే స్పిరిట్ ఆలస్యం అవుతుందని తెలిసింది. ఈ రెండు సినిమాల షూటింగ్ కంప్లీట్ అయిన తర్వాత స్పిరిట్ ను సెట్స్ పైకి తీసుకురానున్నారు. ప్రస్తుతం సందీప్ రెడ్డి పక్కా ప్లాన్ రెడీ చేస్తున్నారు. ఒక్కసారి షూటింగ్ స్టార్ట్ చేస్తే చాలా ఫాస్ట్ గా కంప్లీట్ చేసేలా ప్లాన్ రెడీ చేశారట సందీప్ రెడ్డి. ఇక అసలు విషయానికి వస్తే ఈ సినిమాలో మంచు విష్ణు నటిస్తున్నాడని టాక్ వినిపిస్తుంది. కారణం ఏంటంటే స్పిరిట్ మూవీలో నటించేందుకు ఆర్టిస్టులు కావాలంటే ఓ ప్రకటన వచ్చింది. అయితే ఈ ప్రకటనను సోషల్ మీడియాలో పోస్ట్ చేసి నేను కూడా అప్లై చేశాను అని మంచు విష్ణు కామెంట్ పెట్టారు. దీంతో స్పిరిట్ లో మంచు విష్ణు అంటూ ప్రచారం జరుగుతోంది. విష్ణు కన్నప్ప సినిమాలో ప్రభాస్ గెస్ట్ రోల్ లో నటించారు. ఇప్పుడు ప్రభాస్ స్పిరిట్ మూవీలో మంచు విష్ణు గెస్ట్ రోల్ చేయనున్నాడా అనేది ఆసక్తిగా మారింది. మరి దీనిపై ప్రభాస్ కానీ, సందీప్ కానీ, విష్ణు కానీ క్లారిటీ ఇస్తారేమో చూడాలి.